సత్యయుగంలో దేవలోకంలో ఒక మహాదుర్ఘటన జరిగింది. ఋషి దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం వల్ల దేవతలు శక్తి, తేజస్సు, ఆయుష్షు కోల్పోయారు. అసురులు బలపడడంతో లోకాల సమతుల్యత పూర్తిగా దెబ్బతింది. భీతిగొనిన దేవతలు అంతా కలసి Srimahavishnu వును చేరారు. “ప్రభో! మమ్మల్ని రక్షించండి!” అని ప్రార్థించారు. “దేవతలారా… మీకు ఒకే ఒక మార్గముంది. క్షీరసాగరాన్ని మదించాలి. మందర పర్వతాన్ని మదనదండగా, వాసుకిని రజువుగా ఉపయోగించండి. దేవతలు, అసురులు తాత్కాలికంగా ఒకటై పనిచేస్తే అమృతం లభిస్తుంది.” విష్ణువుల ఆజ్ఞతో దేవతలు, అసురులు సిద్ధమయ్యారు. కానీ పర్వతాన్ని సముద్రంలో ఉంచగానే అది లోతుల్లోకి మునిగిపోయింది. ఆ సన్నివేశం చూడగానే విశ్వాన్ని సంరక్షించే మహావిష్ణువు తాబేలు రూపంలో అవతరించాడు. కూర్మావతారం. అపారమైన ఆయన తాబేలు చెవుడు మునిగిపోతున్న మందర పర్వతానికి ఆధారమయ్యింది. విష్ణువు అచంచలంగా అడుగున నిలిచాడు. పైభాగంలో దేవతలు, అసురులు మదనం ప్రారంభించారు.
అసురులు వాసుకి తలను పట్టుకున్నారు. దేవతలు తోకను పట్టుకున్నారు. ప్రతి ఈడుపు సృష్టి మరియు సంహారాల మధ్య జరిగే శాశ్వత సమరాన్ని ప్రతిబింబించింది. మదనంతో 14 రత్నాలు వెలువడ్డాయి. గంధర్వులు, అప్సరసలు, కల్పవృక్షం, కౌస్తుభం. అంతలోనే హాలాహల విషం బయటపడింది. ఆ ప్రమాదంలో మహాదేవుడు శివశంకరే ముందుకొచ్చి విషాన్ని పానం చేసి నీలకంఠేశ్వరుడయ్యాడు. చివరగా ధన్వంతరి తన చేతుల్లో అమృత కలశం పట్టుకుని ప్రత్యక్షమయ్యాడు. అదే సమయానికి దేవలోకంలో పునరుత్థానం ప్రారంభమైంది. ఈ సమస్త కాలంలో దిగువన నిలిచి పర్వతాన్ని మోస్తూ ఉన్నది ఎవరు? అది కూర్మావతారమే. మౌనంగా, స్థిరంగా, విశ్వాధారంగా నిలబడే పరమశక్తి. ధర్మం పునరుద్ధరించాక విష్ణువు కూర్మరూపం విరమించాడు. లోకాలు మళ్ళీ శాంతి, ఐశ్వర్యంతో నిండిపోయాయి. ఇదే సముద్రమథన రహస్యం. ఇదే Srimahavishnu యొక్క కూర్మావతారం మహిమ.